హాయ్ అందరికీ, ఈరోజు మనం చేయబోతున్నది చాలా రుచికరమైన ప్రోటీన్తో నిండిన లివర్ ఫ్రై. ముందుగా ప్యాన్లో నూనె వేడెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ లివర్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: చికెన్ లివర్ 500 గ్రామ్స్, ఉల్లిపాయలు పెద్దవి 2 సన్నగా తరిగినవి, టమాటా 1 చిన్నది తురిమినది, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, పచ్చిమిర్చి 3 చీల్చినవి, కారం 1 టీ స్పూన్, ధనియాల పొడి 1 tea spoon, garam masala 1 tea spoon, కరివేపాకు కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్స్, ఉప్పు రుచికి తగినంత. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు లివర్ ఫ్రైకి మనం మసాలా రెడీ చేసుకుందాం. ఈ మసాలా ఇలా రోటిలో దంచుకొని వేసుకుంటే అసలు లివర్ ఫ్రై ఎంత రుచిగా ఉంటుందంటే చెప్పలేను. మీ చేతితో చేసి పెట్టండి, తిన్న వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే అసలు. అల్లం వెల్లుల్లి ఇలా రోట్లో వేసి దంచుకోండి. అలా దంచిన తర్వాత ఒక యాలక్కాయ, 2 లవంగ మొగ్గలు, చెక్క, సాజీరా, కొంచెం ధనియాలు వేసి మెత్తగా పేస్ట్ అయ్యేలా పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ని లివర్ ఫ్రైలో వేసుకోండి. అసలు ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేసి మీరే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చికెన్ లివర్ తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. చికెన్ లివర్లో ఐరన్, విటమిన్ B12 అధికంగా ఉంటుందండి. రక్తహీనత సమస్యలు ఉన్న వాళ్ళకి తగ్గిస్తుంది, హిమోగ్లోబిన్ పెంచుతుంది. 100 గ్రామ్స్ చికెన్ లివర్లో దాదాపు 27 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుందండి. చికెన్ లివర్లో జింక్, సెలోనియం, విటమిన్ ఏ లాంటివి ఉంటాయి. ఇవి మన శరీర రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్కి రక్షణగా కలిగిస్తాయి. కనుక ఒక్క వారానికి ఒక్కసారన్నా ట్రై చేయండి. ఎందుకంటే మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. ఆరోగ్యంగానే ఉంటే కదా ఏమన్నా చేయగలం. కనుక ఆరోగ్యానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఎంత వర్క్ ఉన్నా సరే. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఈ మసాలా ఫ్రై అయ్యేలోపు చికెన్ లివర్ని వాష్ చేసుకుందాం. మొదట చికెన్ లివర్ని నీళ్ళతో బాగా కడగండి. 10 నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానబెట్టండి. ఇలా చేస్తే దుర్వాసన పోతుంది. తర్వాత దాన్ని వడకట్టి పక్కన పెట్టండి.
ఇప్పుడు మన మసాలా రెడీ అయింది. ఇప్పుడు లివర్ వేసి మరి కొద్దిసేపు ఫ్రై చేయండి. తక్కువ మంట మీద మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు టమాటా వేసి బాగా కలపండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. వేసి మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. 500 గ్రామ్స్కి 1 స్పూన్ కారం సరిపోతుంది. కారం తక్కువ తినేవాళ్ళు 1 స్పూన్ సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్స్ వేసుకోండి. అప్పుడు ఆ స్పైసీకి కరెక్ట్గా బాగుంటుంది. నేను స్పైసీ బాగా ఎక్కువ తింటాను, కానీ పిల్లలు అయితే కనుక ఒక స్పూనే తినగలరు. ఒక స్పూన్ వేసుకోండి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి వేయించండి. లివర్లో నీళ్లు విడిచి తరువాత అవి ఆవిరయ్యి మసాలా లివర్కి చక్కగా పడుతుంది. చివరగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. కానీ లివర్ ఫ్రైని చిన్న మంట మీదే వేయించాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు లివర్ ఫ్రైని వేడిగా గార్నిష్ చేసి సర్వ్ చేసుకోండి. రోటీలకైనా పరోటాలకైనా అన్నం పైన వేసుకొని తిన్నా స్వర్గం రుచి చూస్తారు. ఇది డిన్నర్కైనా సైడ్ డిష్కైనా పర్ఫెక్ట్ ఆప్షన్. ఎంత సింపుల్గా చేసుకున్నామో కదా. వీడియో బాగుంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రుచికరమైన రెసిపీలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో స్పెషల్ రెసిపీతో. బాయ్.